తెలంగాణ దాసన్న, ఏంది కబుర్లు?
చెప్పాలి మీరే, ఏమున్నాయి?
చాయ్ తాగినావా?
చాయ్ అయినా
ఇప్పుడు ఎప్పుడు పోతున్నావు హైదరాబాద్? ఎప్పుడు పోతున్నావు?
టైం పడుతుంది కొంచెం.
టైం పడుతుంది. ఉంటావు కొన్నాళ్ళు ఇక్కడ?
ఉంటా ఉంటా.
ఉంటావా? రోజు కలుస్తావు?
రోజు కలుద్దాం తప్పకుండా తప్పకుండా.
కలుస్తావు. సో ఒక్కటన్నా మళ్ళీ ఇంకొక విషయం, నిన్న మాట్లాడినాం కదా మనం చంద్రబాబు నాయుడు గారి గురించి, IT కంపెనీలు వస్తున్నాయని చెప్పి అమరావతి గురించి మాట్లాడుకున్నాం.
అవునవును. ఓకే.
అమరావతిలో స్థలం కొన్నావు, ఎట్లుంది?
ఓకే, బాగుంది.
బాగుందా? డూప్లెక్స్ ఇల్లు కట్టాడుదా?
ఇంకా కట్టాల్సింది అదే ప్లాన్లో ఉన్నా.
ప్లాన్లో ఉన్నావు. అంటే ఒక 70-80 లక్షలు పెడతావా?
పెట్టాలిగా, తప్పదు.
ఒకటన్నా, మా ఆంధ్రాలో దరిద్రం ఈ వైసీపీ నాయకులు మా రాష్ట్రానికి పట్టిన చీడ. ఏమండి వీళ్ళు మాట్లాడే మాటలు, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మాట్లాడిన మాటలు కొన్ని వచ్చినాయి నా దగ్గరికి, అవి మీకు వినిపిస్తాను ఒకసారి.
ఓకే
జగన్తో సహా, Jagan, Kodali Nani, Ram Gopal Varma cinema director వాడు, మరొకడు biyyapu madhusudhan reddy, వీళ్ళందరూ మాట్లాడారు.
okay okay. వాడు.
ఒకసారి వినిపిస్తాను చూడండి.
అది ఎర్ర బుక్క ఎర్రి బుక్క అనేది మనకి తర్వాత తెలుస్తుంది.
ఆ బుక్ నాటి మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి. లేదా వీడికి పట్టకపోతే ఆడి బాబు తోయమని చెప్పండి.
లవ్ లెటర్లో మీ నాయన అధ్యయనం చేస్తారు రెడ్ బుక్ మడిసి ఆడబెట్టుకో ఆడబెట్టుకో సరిపోతుంది.
A chief minister's son, who is Nara Lokesh, is also a minister, displays this red book, makes hoardings of them, puts them across the state.
Jaganmohan రెడ్డికి ఏమో ఉచ్చబడిపోతుంది లోకేష్ బాబు రెడ్ బుక్ అంటే.
ఓకే.
ఈ కొడాలి నానిను, ram gopal varma, biyyapu madhusudhan reddy, ఇంకా చాలామంది ఉన్నారు మా రాష్ట్రంలో, నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు లోకేష్ని. కానీ ఇప్పుడు లోకేష్ ఏంటనేది ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాడు ఆయన. ఎప్పుడు 40 సంవత్సరాల నుంచి గెలవని మంగళగిరిలో ఫస్ట్ టైము తెలుగుదేశం జెండా గెలిచి అక్కడ 85లో గెలిచారు. ఆ తర్వాత ఇదే మళ్ళీ 39 సంవత్సరాలు అయింది అక్కడ టీడీపీ జెండా ఎగిరి.
అవును.
అక్కడ 95,000 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఆ లోకేష్ గారిని పట్టుకొని వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఏం చెప్తావు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వీడియో చూసినాక ఇలా ఎవరికైనా లోకేష్ స్థాయి గురించి మాట్లాడేంత స్థాయి ఎవరికైనా ఉందా?
ఎవరు లేరు, గాలినా కొడుకులు అందరూ.
ఎవరికి ఉంది అలా? ఇప్పుడు లోకేష్ గురించి ఏం తెలుసు వాళ్ళకి? ఆయన చదువుకున్నది ఎక్కడ? ఆయన జాబ్ చేసింది ఎక్కడ? ఆయన ఒక ట్వీట్తోని ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలో ఎన్నో ఆంధ్ర వైపు చూసినాయి.
అవును అవును,
మొన్న కర్ణాటక గవర్నమెంట్ ఒక ట్వీట్ చేసిళ్ళు, వాళ్ళ రాష్ట్రం వాళ్ళకి సాఫ్ట్వేర్లో ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తాం, వాళ్ళకే పెట్టుకుంటామని. కానీ లోకేష్ ట్వీట్తోని ఒక 300 కంపెనీలు ఆంధ్ర వైపు చూసినాయి, 3000 కంపెనీలు ఆంధ్ర వైపు చూసినాయి.
3000. లోకేష్ ఒకటే మాట చెప్పాడు వాళ్ళకి, మీరు ఎలాగైనా పెట్టుకోండి కంపెనీస్, మీకు కావాల్సిన స్కిల్స్. ఇప్పుడు తెలంగాణలో మీకు మంచి వర్కర్స్ ఉన్నారనుకోండి, టీము తెచ్చుకోండి సాఫ్ట్వేర్ వాళ్ళని, మమ్మల్ని కూడా కన్సిడర్ చేయండి, మా వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వండి.
అవును. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకేష్ గురించి మాట్లాడే అర్హత ఈ నా కొడుకులకు ఎవ్వరికి లేదండి. వాళ్ళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వాళ్ళ అయ్య ఉన్నప్పుడు వాళ్ళ అయ్య చూపెట్టిన నియోజకవర్గం పోయి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచింది. కానీ లోకేష్ లెక్క మంగళగిరి ఎప్పుడు గెలిచిందండి? మంగళగిరి టీడీపీ 85లో దాదాపు 40 సంవత్సరాలు మంగళగిరిలో టీడీపీ గెలవక దాదాపు 40 సంవత్సరాలు.
85లో. అవును. ఎస్.
అలాంటి నియోజకవర్గం ఎంచుకొని ఆయన అంత కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ అయ్యే రాజకీయ ఒక సీఎం, వాళ్ళ తాత సీఎం, వాళ్ళ ఇంట్లో అంత వెల్ సెటిల్డ్, ఆయన విలాసంగా బతకొచ్చు కదా.
అవును అవును.
ఈరోజు అంత కష్టపడి మంగళగిరిలో 95 గెలుపు అంటే మామూలు గెలుపు కాదు, 95,000 మెజార్టీ గెలుపుతో అసలు మా రాజకీయాలకు పనికిరాడు లోకేష్ అన్న వాళ్ళకు నోరు మూతలు మూసుకునేలా ఇంకో నోట్లకి వెళ్ళి మాట వెళ్ళకుండా 95,000 మెజార్టీతో గెలిచి ఈరోజు లోకేష్ ఒక వీరుడు సూర్యుడు అని నిరూపించుకున్నాడు ఆయన.
ఎస్. అవును అవును.
ఆయన జాబ్ చేసింది ఎక్కడండి?
అమెరికాలో చేస్తారు, వరల్డ్ బ్యాంక్లో చేస్తారు.
అమెరికాలో జాబ్ చేసిండు ఆయన. వరల్డ్ బ్యాంక్లో ఆయన జాబ్ చేసిండు.
అవును.
అసలు వీళ్ళకు వరల్డ్ బ్యాంక్ అంటే ఏందో తెలుసా? ఆ గుట్కగానికి వాడు ఒక లారీ క్లీనర్,
వారి క్లీనర్. అవును.
వాడు.
ఎస్. అవును
వన్ చరిత్ర ఎవరికి తెలియదు. హరికృష్ణ గారు టీ కప్పులు మోసిన బతికినోడేడు.
అవును అవును
ఇదే తెలుగుదేశం పార్టీ వానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి రాజకీయ భిక్ష పెట్టి ఈరోజు వాడిని ఎమ్మెల్యే చేసిండు. అలాంటి నా కొడుకు కూడా మాట్లాడతాడు వీడు. ram gopal varma ఆడోళ్ళ బూట్లు నాకే నా కొడుకు.
అవును
వాని గురించి ఎవరో తెలియదు. జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకుతాడు వీడు.
అవును.
పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్యాకేజీకి, వైసీపీ వాళ్ళు ఇచ్చే ప్యాకేజీకి ఆశపడి చూసే నా కొడుకు వీడు. ఈరోజు వాడు కూడా లోకేష్ అసలు రెడ్ బుక్ ఆ రోజు రెడ్ బుక్ పాదయాత్రలో రెడ్ బుక్ చూపించినప్పుడు మనిషి ఎన్నో పెట్టుకో ఆడ పెట్టుకున్నప్పుడు ఎందుకు ఇంత ఇప్పుడు భయం మరి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి రెడ్ బుక్ చూపెడతారు, రెడ్ బుక్లో అది ఉంది ఇది ఉంది అని అంత భయం ఎందుకు? మీరు తప్పు చేయలే సరే, రెడ్ బుక్కు భయం లేదు, లోకేష్కి కూడా మీకు భయం లేదు, మరి ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు మీరు రెడ్ బుక్ను చూసి? చెప్పండి, మీరు తప్పు చేయనప్పుడు రెడ్ బుక్ చూసి భయపడాల్సిన అవసరం ఏముంది?
వీళ్ళు కొడాలి నాని మాకు రేషన్ బియ్యం ఉంటుంది కదా, రేషన్ బియ్యం ఆంధ్రాలో ఇవ్వాల్సిన రేషన్ బియ్యంని కిలో 35 రూపాయలు చొప్పున రైతుల దగ్గర కొంటారు.
అవును
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ధాన్యం తడిచిపోతుంది, ఆ ధాన్యం పనికిరాదు.
అవును అవునవును.
అదేం చేస్తారంటే గవర్నమెంట్ కేజీ 35 రూపాయలు చొప్పున వాళ్ళ దగ్గర కొంటది. ఆ కొన్న బియ్యాన్ని ఏం చేస్తారంటే కిలో రూపాయి చొప్పున పేదలు పాపం
అదే అప్పుడే కదా సన్నబియ్యం సన్యాసి అని పేరు వచ్చింది.
పేదలకు పని రేషన్ స్టోర్లో ఇస్తారు కేజీ రూపాయి చొప్పున. 35 రూపాయలకి గవర్నమెంట్ కొని రేషన్ షాప్లో పేదలకి రూపాయికి ఇస్తారు. వీళ్ళు ఏం చేశారంటే ఒక వ్యాన్ సిస్టమ్ పెట్టి వ్యాన్లు అని చెప్పి ఇంటింటికి తెచ్చి బియ్యం ఇస్తామని చెప్పి అప్పుడు సిస్టమ్ పెట్టారు జగన్ ప్రభుత్వంలో.
అవునవును అవును
అది ఒక పెద్ద స్కామ్. అది ఏంటంటే ఆ వ్యాన్ వస్తుంది, గల్లీ చివరి నిలబడుతుంది, ఆ వ్యాన్ వచ్చిందని ఎవరికి తెలియదు.
అవును.
నీకు నాకు మన ఇద్దరం ఎక్కడో జాబ్ చేసుకుంటున్నాం, ఎక్కడో పని చేసుకుంటున్నాం, మనకు తెలియదు ఆ రోజు వ్యాన్ వచ్చిందని.
అవును అవును
సో మనం తీసుకోం బియ్యం. ఇట్లా 100కి 20 మంది కూడా బియ్యం తెలియదు ఎవరికి, తీసుకోరు. 80 మంది తీసుకోరు, 20 మంది తీసుకుంటారు 100కి.
అవును
ఆ 80 మంది ఏంటి తీసేసుకున్నట్టు వీడు రాసేసుకొని ఆ కేజీకి రూపాయి చొప్పున గవర్నమెంట్కి వీడు కట్టేసి బియ్యాన్ని, ఈ బియ్యం అంతా కాకినాడ పోర్టుకి చేర్చి కాకినాడ నుంచి సౌత్ ఆఫ్రికా దేశాలకు అమ్మేసుకున్నారు. అట్లా 11,000 కోట్లు స్కామ్ చేశాడు కొడాలి నాని.
అవును.
వాడు రెడ్ బుక్లో ఉన్నాడు, ఈ స్కామ్ చేశాడని.
ఇప్పుడు మన బాధ అంతా అదే కదా, రెడ్ బుక్ అంటే వీడు ఇలాంటి నీచుడని తెలిసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుండి వాడిని తరిమేసిళ్ళు.
అవును,
వాడేం పార్టీలోకి వెళ్ళి వాడు బయటికి పోలే, నాకు నచ్చలేదని పోలే, వీడు ఇలాంటి నా కొడుకు చెత్త నా కొడుకు అనే వీడు ఇలాంటి దొంగ అని చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాడిని పక్క పెట్టింది, సస్పెండ్ చేసింది.
సస్పెండ్ చేశారు.
వాడు ఇప్పుడు బయటికి పోయి నేను పార్టీని ఎదిరించిన, నాకు పార్టీ విధానాలు నచ్చకుండా నేను బయటకు వచ్చిన వీడు ఆ వల్లభనేని వంశీగాడు మాట్లాడతాను, కానీ అది కాదు మ్యాటర్.
అవును
ఆడ ఈ నా కొడుకులు చేసే దొంగ పనులు నచ్చకనే బాబు గారు వాళ్ళని పక్క పెట్టింది.
అవును,
ఇలాంటి పక్క పెట్టిన నా కొడుకులందరినీ తీసుకుపోయి నీచుడికి నీచుడే దోస్తన్నట్టు వాడు జగన్మోహన్ రెడ్డి కాడికి పోయి ఈ నీచ పనులు చేసిండు తప్పితే వీడిని తెలుగుదేశం పార్టీ నుంచి వీడేం బయటికి రాలే, వీడిని తెలుగుదేశం పార్టీ పక్క పెట్టింది.
రాలేదు. నిన్న జగన్,
అది ఈరోజు ఆ బియ్యం దాని గురించి కూడా నాదెండ్ల మనోహర్ గారు ఆయన కూడా ఇప్పుడు అన్ని లిస్ట్ బయటికి తీస్తాడు. ఏడ బయటికి పేరు వస్తుందని ఈ నా కొడుకులు ఇప్పుడు ఆంధ్రాలో కనిపిస్తా లేరు కదా, ఎవ్వరు లేరు.
అవును, ఎవరు ఆంధ్రాలో లేరు,
వల్లభనేని వంశీ ఉన్నాడా?
లేడు, లేదు, ఎవరు.
రోజా ఉందా? ఎవరున్నారు మరి? ఎవరు లేరు. భయపడి వీళ్ళు పోయి ఇప్పుడు వాళ్ళ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఇరుక్కున్నారు తప్పితే వీళ్ళు సేఫ్గానే ఉన్నారు, వీళ్ళు తప్పించుకుని వీళ్ళు మంచిగా బయట ఉన్నారు.
అవును అవును, కార్యకర్తలు నా,
కార్యకర్త ఇప్పుడు కార్యకర్తలకే కదా ఇబ్బందులు. వాళ్ళని నమ్ముకుని ఎంతోమంది కార్యకర్తలు అంటే కార్యకర్తలు కూడా కాదు, కొంతమంది గుండాలు, వీడు డబ్బులు ఇచ్చి తాపిచ్చి గంజాయిలు ఇప్పించి అలాంటి గుండాలు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు కూడా ఏం కాదు, నా కొడుకులు కూడా తాగి రోడ్ల మీద ఎన్నో ఉంటారు, వాళ్ళకి సంబంధం లేదు.
అవును, గూండాలు
కానీ వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి ఇప్పుడు.
పడుతున్నాయి.
ఇప్పుడు వాళ్ళ కుటుంబాలే కదా ఇబ్బంది పడేది.
అవును,
వీడు పోయాడు ఎక్కడనో వీడు ఉన్నాడు, ఇప్పుడు వాళ్ళ కుటుంబాలకు ఎవరు దిక్కు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న ఢిల్లీలో ధర్నా చేశాడు.
అవును,
కానీ యాక్చువల్గా రీజన్ ఏంటంటే నిన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ పాలసీ, మీ హైదరాబాద్లో లెక్క మా ఆంధ్రాలో లెక్క వేరు లిక్కర్.
ఓకే,
ఏంటంటే హైదరాబాద్లో మీరు ఒక బీర్ బాటిల్ కొనుక్కుంటే 150 రూపాయలు 160 రూపాయలు ఉంటుంది. అది ఫోన్పేలో కొట్టేయచ్చు డబ్బులు. మాకు అట్లా అవ్వదు, మా క్యాష్ ఇవ్వాల్సిందే.
అవునవును.
నువ్వు 10,000 పెట్టి బీర్ బాటిల్స్ కొన్నా కూడా క్యాష్ ఇవ్వాల్సిందే. అసలు ఆన్లైన్ పేమెంటే మాకు లేదు. ఇట్లా ఆంధ్రాలో లిక్కర్ దోపిడీ 1,00,000 కోట్ల పైన దోచేసిండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని మీద ఈడీ విచారణ వేయటానికి అంత సిద్ధమైంది.
అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా తప్పించుకోవడానికి మెయిన్ కారణమే ఇలాంటివి అండి.
ఇలాంటివి
ఇలాంటి అన్ని బయట పెడతారు, బయట పెడితే సమాధానం చెప్పుకోలేడు. అందుకే ఈ డ్రామాలు ఈ డుమ్మాలు కొట్టి అసలు ఢిల్లీకి పోయి ధర్నాకు పోయింది దేనికోసం?
ఆ రషీద్ అనే అతనే న్యాయం జరగాలని పోయాడు.
రషీద్ కుటుంబానికి న్యాయం జరగాలని ఢిల్లీ పోయిండు. మరి ఆ ఢిల్లీ పోయి రెడ్ బుక్లో లోకేష్ రెడ్ బుక్ రాస్తాడు, రెడ్ బుక్ అమలు చేస్తాడు. అదెందుకు? నువ్వు పోయిన పనింది, ఆడి పోయి వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరగాలని పోయినావు.
అసలు రషీద్ కుటుంబాన్ని ఢిల్లీలో పెట్టలే, లేదు, లేరు, అక్కడ లేరు,
అసలు రషీద్ కుటుంబం వాళ్ళ తల్లిదండ్రులు లేరు, కనీసం వాళ్ళ పేరు కూడా ఒక్కసారి కూడా అన్నిసార్లు స్పీచ్ ఇచ్చినావు, ఒక్కసారైనా ఇప్పుడు రషీద్ కుటుంబం లేకుంటే వాళ్ళు ఇంకో చనిపోయిన అబ్బాయి కుటుంబం వాళ్ళ పేర్లు వచ్చిందా?
రాలే.
పొద్దున్న లేతే చంద్రబాబు అరాచకాలు ఇవి వాళ్ళు వచ్చి రెండు నెలలు కూడా అవ్వట్లేదు. 5 సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకాలు ప్రజలు చూడలేదా?
ఎస్.
కేంద్రం చూడలేదా? నువ్వు ఇలా కొత్తగా డ్రామాలు ఆడితే నమ్మటానికి ఎవరు చెవుల పువ్వు పెట్టుకుని ఎవరు లేరు కదా.
షర్మిలే అంది అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాడంట, ఈ ఇలా గొడవలు అవుతున్నాయి ఆంధ్రాలో అని. అన్నీ వాళ్ళు ఉన్నప్పుడు చేసిన ఫోటోలు అన్నీ పెట్టి
మన ఆ ఫోటోలు కూడా అన్నీ నేను చూసిన, వాళ్ళు ఉన్నప్పుడు ట్రాక్టర్తో రైతులను ఎక్కించిన ఫోటోలే, వాళ్ళు ఉన్నప్పుడు పెద్దిరెడ్డి పుంగనూరులో జరిపిన రాళ్ల దాడులు, బాబు గారి మీద ఉన్న దాడులు ఆ ఫోటోలే, పల్నాడులో జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఇంటి ముంగట నిప్పంటించిన ఫోటోలే, అన్నీ అయ్యే ఫోటోలు.
తొక్కిచ్చినాయి. ఫోటోలు. అవును.
ఆ ఫోటోలు పెట్టి వాళ్ళు చేసిన అరాచకాలను వీళ్ళ మీద నెట్టి ఈ ఫోటోలు ఎగ్జిబిషన్ పెట్టి చూపెడతా అంటే జనాలు పిచ్చోళ్ళా లేకుంటే మీరు పిచ్చోళ్ళా?
జగన్ రెడ్డి చెల్లెలు షర్మిల అంది, మా బాబాయిని చంపేశారు కదా, బాబాయిని చంపిన వాళ్ళ ఫోటోలు ఎందుకు పెట్టలేదు ఎగ్జిబిషన్లోనే?
మరి బాబాయ్ ఎందుకు పెడతారు? పక్కనే వేసుకొని పోయిండు కదా అవినాష్ రెడ్డిని ఇట్లా పక్కన వేసుకొని పోయినాక వాళ్ళే ఎట్లా పెడతాడు ఇంకా?
అవినాష్ రెడ్డిని.
మరి సరే, ఇప్పుడు బయట కుటుంబాల కోసం నువ్వు అంత ఆరాటపడ్డావు, సరే మీ బాబాయ్ చంపిన అది కూడా రావాలి కదా. మరి బాబాయ్ కేసు కూడా ధర్నా చేయి. నువ్వు ధర్నా చేసే అవసరం లేదు, బాబు గారే నువ్వు అసెంబ్లీకి రా, ఆ కేసు తేలుద్దామని అంటాను కదా.
అవును
నువ్వు అసెంబ్లీకి వచ్చి, నువ్వు వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, వివేకానంద హత్య ఎట్లా జరిగింది, అలా నిందితులు ఎవరు, బాధితులు అన్నీ తీద్దాం, బయటికి తీద్దామని అంటాను కదా. మరి ఇంకేం భయం నీకు?
అంటున్నారు.
నువ్వు వివేక కేసు గురించి రాగానే నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తావు, లేకుంటే నువ్వు అసెంబ్లీకి పోవు. ఎందుకు పోవు నువ్వు? నువ్వేం తప్పు చేయను, నువ్వైతే నువ్వు అసెంబ్లీకి పోవాలి కదా. నువ్వు ప్రజల సమస్యలు నువ్వు మీ అసెంబ్లీలో మాట్లాడుకుంటే ప్రజల సమస్యలు తెలుస్తాయి.
అవును.
నువ్వు రోడ్డు మీద వరితే రోడ్డు మీద ఎవరు నీకు సాల్వ్ చేసేది?
ఎస్.
నువ్వు నీకు సమస్య ఉన్నప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఇది జరుగుతుంది, ఇది అవుతుంది, నాకు ఇది అన్యాయం జరిగింది, ఇది న్యాయం కావాలని నువ్వు అసెంబ్లీలో మాట్లాడు. దానికి ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో, మినిస్టర్ గారు ఏం చెప్తారో వాళ్ళు సాల్వ్ చేస్తారు కదా.
అవును.
నువ్వు అసెంబ్లీ పోకుండా అసెంబ్లీ గేట్ ముంగట పిచ్చి వేషాలు వేస్తావు, మళ్ళీ ఆ నుంచి ఢిల్లీ పోతావు. ఎందుకు నువ్వు ఢిల్లీ పోయి ఏ లాభం?
జగన్మోహన్ రెడ్డి పాలనలో దాదాపు 3000 మంది పైగా దళితులు, మహిళలు, బీసీలు, మైనార్టీలని చంపించాడు, హత్యలు చేశారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
అవును.
వాళ్ళందరూ కుటుంబాలన్నీ వాళ్ళ సర్వనాశనం అయిపోయి ఉన్నాయి. వాళ్ళల్లో చాలామంది పిల్లల్ని దిక్కేవారు.
ఇప్పుడు ఆ కుటుంబాలకు దిక్కెవరు? ఆ కుటుంబాల్లో వాళ్ళ కుటుంబాలను వాళ్ళు నమ్ముకుని ఆ కుటుంబం ఉంది, వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ప్రాణాలు కోల్పోయిళ్ళు.
ఈరోజు మన కుటుంబాలకు దిక్కెవరు?
ఇప్పుడు అంతమంది చనిపోయారు కదా, వాళ్ళందరూ చనిపోవడానికి కారణమైన వైసీపీ రౌడీలు, వాళ్ళకి సహకరించిన పోలీసులు, వాళ్ళందరి కోసం ఈ రెడ్ బుక్ పెట్టాడు లోకేష్. అది తప్ప
మరి ఇప్పుడు కంపల్సరీ కదా, ఇప్పుడు వాళ్ళ పేర్లు బయటికి రావాలి, చనిపోయిన కుటుంబాలకు న్యాయం జరగాలి కదా.
రావాలి, న్యాయం జరగాలి.
మరి ఇప్పుడు వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి, వాళ్ళు పోయి జైలుకు పోతురు.
అవును,
మరి వాళ్ళ కుటుంబాల పరిస్థితి మీరు వాళ్ళ తాపిచ్చి గంజాయిలు ఇప్పించి వాళ్ళను రెచ్చగొట్టి వాళ్ళను ఎదుటోళ్ళ మీద దోలిళ్ళు. సరే మీదే అధికారం ఇంకా 10 సంవత్సరాలు ఉంటారు అనుకున్నారో, 30 సంవత్సరాలు ఉంటారు అనుకున్నారో, వాళ్ళు చేసిళ్ళు తప్పు. ఈరోజు వాళ్ళ కుటుంబాలు అయితే రోడ్ల మీద పడ్డాయి కదా,
అలా రెడ్ బుక్ పెట్టడం రైటే తప్ప లోకేష్?
కంపల్సరీ రైటే. ఈరోజు వాళ్ళ తప్పులు బయటకు వస్తానే కదా వాళ్ళకి ఇంత బాధ రెడ్ బుక్ గురించి.
ఎస్,
ఇప్పుడు అదే రెడ్ బుక్ లేకుంటే ఏముంది, లోకేష్ గారు కూడా ఆయన పని అతను చూసుకుంటూ అంత అయిపో. ఇప్పుడు రెడ్ బుక్ ఏది ఉందో అసలు రెడ్ బుక్ ఇంక ఓపెన్ చేయముందుకే వీళ్ళ పేర్లు ఏడ బయటకు వస్తాయని వీళ్ళే ఉనికి చెప్పుకుంటారు అసలు. ఇప్పుడు ఏంటంటే దొంగ ఎవరు అంటే భుజాలు తరుముకున్నట్టు ఆ రెడ్ బుక్ ఓపెన్ చేయముందుకే ఈరోజు వాళ్ళు వాళ్ళే రెడ్ బుక్ గురించి మాట్లాడతారు అంటే వాళ్ళు తప్పు చేసిల్లని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు కదా, ఏడ వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి అనే ఆ భయంతోనే ఈరోజు వాళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అని పదే పదే రెడ్ బుక్ ప్రస్తావిస్తారు.
వీళ్ళే తెలుసు. అవును, అసలు ఇంకా రెడ్ బుక్ ఓపెనే చేయలేదు లోకేష్.
అవును, రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే జగన్మోహన్ రెడ్డి పోయి ఢిల్లీలో రెడ్ బుక్ చూపించాల అవసరం ఏముంది? నువ్వు తప్పు చేయలేదు, నీ పార్టీ లీడర్లు ఎవరు తప్పు చేయలేదు, కార్యకర్తలు ఎవరు తప్పు చేయలేదు, రెడ్ బుక్తో నీకేం అవసరం చెప్పు.
అవును కదా,
ఇప్పుడు రెడ్ బుక్ వాళ్ళు ఎవరి పేర్లు ఉన్నాయో అది సెకండరీ, అది ఓపెన్ చేసినప్పుడు పేరు తెలుస్తుంది. ఆ పేరు తెలిసినప్పుడు కూడా దాన్ని
చట్టపరంగానే శిక్షిస్తారు, శిక్షలు జరుగుతాయి.
చట్టపరంగానే శిక్షలు జరుగుతాయి, చట్టపరంగానే ఏదైనా జరుగుద్ది.
అవును, వాళ్ళకి లెక్క వెళ్ళి మర్డర్ చేసి చంపేది లేదు, చేసే
చట్టాన్ని అయితే ఉల్లంఘించి చట్టాన్ని అయితే ఉల్లంఘించి చేసే వ్యక్తులు లోకేష్ గారు కాదు, బాబు గారు కాదు, ఇప్పుడు Pawan Kalyan కూడా యాడ్ అయిన వాళ్ళు.
కాదు.
Pawan Kalyan వీళ్ళు ముగ్గురు మనస్తత్వం మనకు తెలుసు.
అవును, కాదు ముగ్గురు. అవును
వాళ్ళు మాత్రం చట్టపరంగా తప్పితే చట్టాన్ని ఉల్లంఘించి అయితే వాళ్ళు చేసేటోళ్ళు కాదు. ఆ చట్టాన్ని ఉల్లంఘించకుండా చేస్తారు కదా, మరి ఆ పేర్లు తీయ ముందుకు మీకు ఇంత భయం ఎందుకు? మీకు ఎందుకు ఇప్పుడే పాయింట్లు తడిచిపోతున్నాయి?
అవును. ఇప్పుడు కొడాలి నాని బాబు గారిని కూడా చూడండి, ఎంత బూతులు మాటలు ఎలా మాట్లాడుతున్నాడు
వీడిని అసలు ఏం మాట్లాడాలో నాకు అర్థం కాదండి.
బాబు గారు. బాబు గారు అసలు.
అసలు బాబు గారి గురించి ఏం తెలుసు అని వీడు ఏం మాట్లాడదాను అసలు ఏం తెలియదు వీనికి, ఎందుకు తెలియదు? వీడు బాబు గారి కింద పనిచేసినోడే కదా.
అవును,
అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు అన్ని మాటలు మాట్లాడుతుండేవాడు. నా కొడుకు టీ కప్పులు మోసేటోంది తీసుకొచ్చి వాళ్ళ లారీ క్లీనర్ను ఈ తాగుబోతున్న తీసుకొచ్చి వాడిని మనిషి లేక మార్చి వానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి వాడిని పార్టీలో పెట్టిన అయినా మన బుద్ధి మార్చుకోకుంటే అప్పుడు బాబు గారు పక్క పెట్టిండు. ఆ రోజు మేము రెండు రాష్ట్రాలు డివైడ్ అయినప్పుడు, మాకు తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు మాకు హైదరాబాద్ వచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం.
ఓకే,
సంతోషపడ్డాక వాళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఏం లేదు కదా అనుకున్నప్పుడు మేము మళ్ళీ కూడా అనుకున్నాం, మనకు హైదరాబాద్ వచ్చిన ఆంధ్రకు బాబు గారు వెళ్ళిపోయిండు,
ఓకే.
ఆంధ్రకు బాబు గారు వెళ్ళిపోయిండు. అంటే దీన్ని బట్టి మనం ఏమనుకున్నాం, మన హైదరాబాద్ ఒక్క హైదరాబాద్ను అదే అమరావతిలో ఇలాంటి ఇంకా నాలుగైదే కట్టే సామర్థ్యం ఉంది, వాళ్ళు కూడా కష్టపడే మనస్తత్వం ఉంటుంది వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా మన లెక్క డెవలప్ అవుతుందని మేము అనుకున్నాం. కానీ ఈనా కొడుకులు ఆయన గురించి ఏం తెలుసు అని ఇట్లా మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు.
అవును అవును.
ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ప్యాంటు దడిచిపోతే అప్పుడు తెలుస్తుంది ఒక్కొక్క నా కొడుక్కి.
ఓకే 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 దాసన్న, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే okay.
Okay, thank you.